సందేశాత్మక రచనలు, ఆటపాటలతో సమాజం జాగృతమవుతుందని కవులు, కళాకారులు, సాహితీవేత్తలు సామాజిక రుగ్మతలపై ప్రభాత భేరి మోగించాలని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పిలుపునిచ్చారు. సమాజంలో రుగ్మతలకు విరుగుడుగా సాహిత్యం, కళారూపాల ద్వారా చైతన్యం పెంపొందించే లక్ష్యం ఆదివారం రవీంద్ర భారతిలో భాషా సాంస్కృతిక శాఖ సాంస్కృతిక సారథి ఆధ్వర్యంలో ప్రభాత భేరి తెలంగాణ సామాజిక చైతన్య కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి గారు మాట్లాడుతూ ఆనాటి సాంఘిక దురాచారాల మాదిరిగానే నేటి ఆధునిక పోకడల మాటున కొత్త సామాజిక రుగ్మతలు సమాజాన్ని పట్టి పీడిస్తున్నాయని, కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నమవుతుందని, ఆస్తి తగాదాలు, ఈర్ష్య ద్వేషాల కారణంగా కుటుంబ సభ్యులను అంతమొందించడం, మానవతా విలువలు లోపించడం వంటివి ఆధునిక సమాజానికి అత్యంత ప్రమాదకరమైన సంకేతమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ప్రొఫెసర్ కోదండరాం, తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్ వెన్నెల గద్దర్, సంగీత నాటక అకాడమీ చైర్పర్సన్ అలేఖ్య పుంజాల తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క రుగ్మతలను పోగొట్టాలన్నా, ఈ యొక్క ఆర్థికంగా అందరినీ ఒక స్థాయికి తీసుకురావాలన్నా, అప్పుల ఊబి నుంచి బయట పడేయాలన్నా ఆలోచనలు రేకెత్తించే కార్యక్రమం చేయాలి. దాని ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి ఆ లక్ష్య సాధన కోసమే, ఈ యొక్క రుగ్మతలు పోగొట్టడం కోసమే, ప్రజల్ని సమస్యల నుంచి బయటపడేయడం కోసమే ఇది కవులు, కళాకారులు, రచయితలందరూ పూనుకుంటేనే సాధ్యమైతే తప్ప ఇవి అందుకోసమే ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రభాత భేరి సుద్దాల అశోక్ తేజ గారు కూడా దీన్ని ప్రతిపాదించడం జరిగింది. అందరితో మాట్లాడడం జరిగింది. ప్రభాత భేరి మరి ప్రభ అంటే వెలుగా, ప్రభ అంటే వెలుగు, అంటే ఆ వెలుగు అనేది రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఆ వెలుగు అనేది రావాలి, ప్రతి కుటుంబంలో ప్రతి జీవితంలో ఆ వెలుగు నిండాలి అనే అనుకుంటుంటే ఈ యొక్క సంఘటితంగా మీ అందరినీ ఒక చోట చేర్చి ఇది మాటల ద్వారా, మాలాంటి వాళ్ళ మాటలు చెప్తే మాటల ద్వారా ప్రజలు ఆకర్షణ కాదు. అందుకని ఒక్కొక్క అంశం పైన ఒక్కొక్క కవి, ఒక్కొక్క రచయిత, ఒక్కొక్క కళాకారుడు మీరు మీకు తోచిన పద్ధతిలో ప్రజలను ఆకట్టుకునే విధంగా మీరు వాటిని రూపొందించే కార్యక్రమం చేసి 2 నిమిషాల, 5 నిమిషాల, 10 నిమిషాల వాటి యొక్క ఆ సందర్భాన్ని బట్టి, ఆ సమస్యను బట్టి అటువంటివి మీరు రచించినప్పుడే, అటువంటివి రూపొందించినప్పుడే, అటువంటి నాటకాలు వివిధ కళారూపాల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళ సమక్షంలో మనం వాటిని కళ్ళ కట్టినట్టుగా చూపించినప్పుడే, వాళ్ళు ఆకర్షితులైనప్పుడే కనీసం కొంతైనా కొంత స్పృహ వస్తుంది, ఆలోచనలో మార్పు వస్తుంది అన్నట్టుగా ఆలోచనతోటే మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ రప్పించడం జరిగింది. ఆ లక్ష్య సాధనలో భాగంగా ఎట్లయితే సుదీర్ఘకాలంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మీరెట్లయితే తపన పడ్డారో, తాపత్రయపడ్డారో, పోరాటం చేసిండ్రో, కాలుకు గజ్జెగట్టి కళానికి పదులు పెట్టి ఏ విధంగా చేసిండ్రో అదే స్ఫూర్తితోటి మరి అదే స్ఫూర్తితోటి మళ్ళీ మీరు ఒక తెలంగాణ ప్రజలను సంఘటితం చేసి ఈ యావత్ తెలంగాణ రాష్ట్రం భారతదేశానికే ఆదర్శంగా ఉండే స్థాయికి తీసుకెళ్లాలంటే అది మీ నుంచి మాత్రమే సాధ్యమవుతుంది, మీ నుంచి సాధ్యమవుతుంది చెప్పని ఒక ఆలోచనతోటి ఈ యొక్క ప్రభాత భేరి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. దీనిలో అందరూ పాల్గొని వీలైతే త్వరగా మిగతా కార్యక్రమం మాట్లాడే పెద్దలు చెప్పడం జరుగుతుంది. గౌరవ డైరెక్టర్ నరసింహారెడ్డి గారు కూడా ఏ విధంగా వాళ్ళకు మీకు దిశానిర్దేశం చూపించే కార్యక్రమం చేస్తారు కాబట్టి ఇందులో అందరూ కూడా పాలు పంచుకొని వీలైనంత త్వరగా స్టార్ట్ చేస్తే మనం మొదటగా నియోజకవర్గ కేంద్రాల్లో, తర్వాత మండల కేంద్రాల్లో, తర్వాత గ్రామాన్ని కూడా తీసుకెళ్లే కార్యక్రమం చేయాలి. మీరందరూ కూడా ఆ యొక్క శక్తి ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి దీనికి అందరూ కూడా కలిసికట్టుగా అంకితం అవుదామని చెప్పని మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, one love. అందరికీ నమస్కారం.
రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమని, ప్రతి పేదవారికి సొంతింటి కల నెరవేర్చడమే నా లక్ష్యమని, యువత అన్ని రంగాల్లో ఎదిగేందుకు ప్రోత్సాహమని బీఆర్ఎస్ పార్టీలో భారీగా చేరిన యువతకు స్వాగతం పలికిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి సమక్షంలో సునీల్ వాల్మీకి ఆధ్వర్యంలో 20వ వార్డు నుండి బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు చెందిన 50 మంది యువకులు స్వచ్ఛందంగా బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీకి అపూర్వ స్పందన లభిస్తుందని, రాబో కాలంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రానుందని ఆయన స్పష్టం చేశారు. తన హయాంలో పట్టణాన్ని ప్రగతి పథంలో నడిపించామని, దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న రోడ్ల విస్తరణ పూర్తి చేశామని, నేడు రోడ్లు ఆక్రమించుకుంటున్నా పట్టించుకున్న నాథుడు లేకుండా పోయాడని, మౌలిక వసతులు, మంచినీటి, డ్రైనేజ్, విద్యుత్, అంతర్గత రోడ్లు, పార్కులు, చెరువులు అభివృద్ధి చేశామని, వాటి పరిరక్షించుకోలేని స్థితిలో నేటి పాలకులు ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్, పలుస రమేష్ గౌడ్, నందిమల్ల అశోక్, నాగన్న యాదవ్, సూర్యవంశం గిరి, హేమంత్ ముదిరాజ్, జోహెబ్ హుస్సేన్, రాఘవేందర్ తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే అమలు పరచాలని డిమాండ్ చేస్తూ వనపర్తి జిల్లా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో వనపర్తి పట్టణంలోని పాలిటెక్నిక్ కళాశాల క్రీడా ప్రాంగణం నుండి వనపర్తి పట్టణ పురవీధులలో బైక్ ర్యాలీ నిర్వహించారు. భవిష్యత్తు కార్యాచరణ ప్రత్యేక సమావేశం నిర్వహించి కార్యాచరణ చర్చించారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు, ఉద్యోగ నాయకులు, వివిధ పార్టీలకు చెందిన బీసీ నాయకులు పాల్గొన్నారు.
బీసీలకు రాజకీయ వ్యవస్థలో కింది నుంచి పై వరకు ఖచ్చితంగా శాసన పార్లమెంట్ వ్యవస్థలో కూడా బీపీ మండల్ చెప్పినట్టు ఏదైతే 52% చెప్పిండో దాంట్లో కనీసం 27% లోకల్ టు ఢిల్లీ వరకు ఇవ్వాలని అప్పుడే నిర్ణయించినటువంటి మహనీయుడు బీపీ మండల్ గారు. వారి స్ఫూర్తిగా తెలంగాణ రాష్ట్రంలో నిన్న బంద్కు దానికి కొనసాగింపులో భాగంగా అన్నగారి ఆధ్వర్యంలో అనేక సంఘాలు పాల్గొనడం, దాంట్లో మేము కూడా టీఎన్జిఓ నార్కన్ జిల్లా సహాధ్యక్షునిగా, ప్రస్తుత అధ్యక్షునిగా, స్టేట్ ఈసీ మెంబర్గా, సామాజిక ఉద్యమకారునిగా, ఒక ఓయూజేసీ వ్యక్తిగా నేను కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది సార్. మీ ఆధ్వర్యంలో ఇక్కడ నుంచి ఏ కార్యక్రమం చేపట్టినా మేము ఖచ్చితంగా ఘనంగా పాల్గొంటామని తెలియజేస్తూ, భారతదేశంలో అనేక రకాల ఉద్యమాలు జరిగినాయి, ఒక బీసీ ఉద్యమం తప్ప.
బీపీ మండల్ గారి ఆధ్వర్యంలో ఎప్పుడైతే 1979-80 వరకు బీసీల కోసం 2 సంవత్సరాలు కష్టపడి 2 సంవత్సరాలు రాజ్యాంగం రాస్తే దాంట్లో 40 ప్రతిపాదనలో ఇప్పటి వరకు ఒక్కటి మాత్రమే అమల్లోకి వచ్చింది. ఏందయ్యా అంటే దానికోసం 10 సంవత్సరాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ యుద్ధం చేస్తేనే 93 నుంచి అరకోకగా 27% విద్యా ఉద్యోగాల్లో బీసీలకు రిజర్వేషన్ అమలు అవుతా ఉంది. ఇంకా ఇప్పటికి కూడా 39 రికమెండేషన్ అమలు కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి కొట్లాడితేనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు భారత రాజ్యాంగంలో ఒక 340 ఆర్టికల్ పెట్టి దాని ద్వారా కమిటీలేషన్ కాబట్టి మనకు ఒక రాజ్యాంగ వ్యవస్థగా మనం ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. We have to right fight our rights. ఎప్పుడైతే మనము కొట్లాడితే పోయే 10 సంఖ్యలు తప్ప అనే కాన్సెప్ట్లో భాగంగా నిజంగా ఒక భావజాలం తెలంగాణ రాష్ట్రంలో 130 పైన బీసీ కులాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఒక 6000 పైన బీసీ కులాలు ఉన్నాయి. అందరం కూడా ఎన్ని కులాలు ఏమైనా ఉన్నప్పటికీ, కులాల దేశం అయినప్పటికీ కూడా ఒకటే కులం, అది ఏ కులం అంటే బీసీ కులం. ఒకటే చైతన్యం, అది ఏంటంటే బహుజన చైతన్యం. మా వాటా ఎంత, మేమెంత, మా వాటా ఎంత అన్నట్లు అందరం మనం ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. అవగాహన పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. ఏ మనిషికైతే జ్ఞానం ఉంటుందో, ఏ మనిషికైతే అవేర్నెస్ ఉంటుందో ఆ అవేర్నెస్సే మనం ముందరకు వస్తుంది. కాబట్టి మనం ఏదో సైలెంట్గా ఉండి వీళ్ళు వాళ్ళం కాకుండా ఇది ఎవరికి వ్యతిరేకం కాదు, మా వాటా మాకు ఇయ్యమని మనం కొట్లాడుతూ ఉన్నాం. ఇది న్యాయమైన డిమాండ్. అంబేద్కర్ చెప్పినటువంటి రాజ్యాంగ సిద్ధాంతం సామాజిక న్యాయం కాబట్టి అన్నగారి మీ ఆధ్వర్యంలో ఏ కార్యక్రమం చేపట్టినా మేము కూడా పాల్గొంటామని తెలియజేస్తూ జై బీసీ.
చివరిగా సురేష్ ఒక పాట.